హాయ్ అండి, welcome to our channel Sreemathi Teju. ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి వంట చేసే ప్రతి మహిళకి ఉపయోగపడుతుందండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరికొద్ది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి. ఈ సీజన్లో టమోటాల రేట్ వచ్చేసి అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టిలాగా ఉంటుందండి. తక్కువ రేటుకు వస్తున్నాయి కదా అని చెప్పి కొద్దిగా ఎక్కువ మొత్తంలో తెచ్చి పెట్టుకుంటాము. అలాగే మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా టమోటా తోట ఉంటే వాళ్ళు కూడా అప్పుడప్పుడు మనకు ఎక్కువ మొత్తంలో టమోటాలు ఇస్తూ ఉంటారు కదా అండి. అలాంటప్పుడు వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలో తెలియక అన్నీ పాడైపోతూ ఉంటాయి, కుళ్ళిపోతుంటాయి. ఇప్పుడు వాటిని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా నెల రోజులు ఆ పైన నిల్వ ఉండేటట్లు ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇదేదో నేను వీడియో కోసం చెప్పట్లేదండి, నేను ట్రై చేసిన తర్వాతే మీకు వీడియో రూపంలో వస్తుంది. సో అస్సలు భయపడకోకుండా స్టోర్ చేసి చూడండి, మీరే ఒప్పుకుంటారు. ఈ టమోటాలను నిల్వ చేయడానికి నేను రెండు పద్ధతుల్ని ఫాలో అయ్యానండి. అందులో ఏది హిట్ అయింది, ఏది ఫట్ అయింది చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి ప్లాస్టిక్ డబ్బాని తీసుకోండి. దీనికి మూత ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పుడు ఈ బాక్స్లో ఒక టిష్యూ పేపర్ని తీసుకొని నీట్గా పరుచుకోండి. ఇప్పుడు ఒక్కొక్క టమోటాను తీసుకొని వెనక సైడు తొడిమ భాగం ఉంటుంది కదా అండి, అది బాక్స్కి అడుగు సైడు వెళ్ళేటట్లు ఖచ్చితంగా చూసుకోండి. మనకు టమోటాలు చెడిపోయేది వచ్చేసి ఈ తొడిమ భాగం నుంచే అండి. తేమ అస్సలు పోకూడదు. దాని లోపలికి తేమ చేరడం వల్లనే టమోటాలు కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. సో నేను వీడియోలో చూపించిన విధంగా తొడిమ భాగము కింది సైడుకు వచ్చేటట్లు ఒక్కదాని మీద ఒకటి లేకుండా పక్క పక్కన పెట్టుకోండి. ఇది ఖచ్చితంగా పాటించాలండి. ఒకదాని మీద ఒకటి పెడితే ఆ తొడిమ భాగంలోకి గాలిపోయి కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఖచ్చితంగా పక్క పక్కనే పెట్టండి. ఇలా టమోటాలన్నిటినీ బాక్స్లో పెట్టేసుకున్న తర్వాత దీని మీద రెండు టిష్యూ పేపర్లని టమోటాలు మొత్తం కవర్ అయ్యేటట్లు నీట్గా పరుచుకోండి.
ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకోవాలండి. గాలి చొరబడుకోకుండా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసుకొని మూత పెట్టేసి దీన్ని పక్కకు పెట్టేసేయండి. మీరు ఎక్కడైనా దీన్ని పెట్టేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని టమోటాల తొడిమ భాగం పై వైపుకు వచ్చేటట్లు నీట్గా ఒకదాని పక్కన ఒకటి అమర్చుకోవాలి. ఇప్పుడు ఈ తొడిమ భాగంలో మనం డైలీ వాడుకునే వంట నూనెని ఒక చుక్క లేదా రెండు చుక్కలు వేసుకోవాలి. ఇది నేను యూట్యూబ్లో చూశానండి, ఇలా చేస్తే వన్ మంత్ వరకు పాడవని చెప్పారు. సో అందుకే ట్రై చేశాను. నేను అన్ని టమోటాలకి ఇట్లా ఆయిల్ చుక్కలు వేసుకున్న తర్వాత ఏదో పని చూసుకొని వచ్చి చూస్తే అసలు ఆయిల్ లేదండి. అబ్బాయి ఏమైపోయిందా అని చెప్పి సెకండ్ టైం కూడా వదిలాను. ఇది వీడియో షూట్ చేయలేదు నేను.
ఇప్పుడు ఈ ప్లేట్ని వారం పాటు పక్కన పెట్టి ఉంచానండి. వారం తర్వాత చూస్తే చూడండి ఎలా అయిపోయాయో. ఇక్కడ మీకు డౌట్ వచ్చి ఉంటుంది, అప్పుడు ప్లేట్ నిండుగా ఉండింది, ఇప్పుడు ఎందుకు కొద్దిగా ఉన్నాయనుకుంటున్నారు కదా. అవి పాడైపోతుంటే మనసు ఆగక రెండు మూడు టమోటాలు వాడేశానండి వంటలోకి. ఇది ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ లోపల టమోటాలోకి ఇంకిపోయినట్లుందండి. సో అందుకే ఇంకా తొందరగా కుళ్ళిపోయాయేమో అనిపించింది నాకైతే. సో ఈ పద్ధతి వచ్చేసి వేస్ట్ అండి. నార్మల్గా ఉంచుకున్న వారం రోజుల పాటు ఉంటాయేమో, ఈ ఆయిల్ వేయడం వల్ల ఇంకా తొందరగా చెడిపోయాయి. ప్లేట్లోవి వారంకే చెడిపోయాయి, ఇంకా డబ్బాలో ఎట్లా ఉన్నాయో ఏమో అని చెప్పి ఆత్రం ఆగక వారానికి ఇట్లా ఓపెన్ చేసి చూశానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అసలు ఈరోజే పెట్టానంత ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే ఆశ్చర్యపోయాను.
మాను.
మామూలుగా ఈ రెండు పద్ధతులు ఫాలో అయ్యేటప్పుడు నేనైతే ప్లేట్లో ఉన్నవే ఎక్కువ రోజులు ఉంటాయి, ఇలా డబ్బాలో పెట్టుకోవడమే చెడిపోతాయి అనుకున్నానండి. ఎందుకంటే డబ్బాలకి అసలు గాలి ఆడదు కదా, తొందరగా కుళ్ళిపోతాయేమో అనుకున్నాను. కానీ నా అంచనాలను తప్పయ్యాయండి. ప్లేట్లోవే కుళ్ళిపోయాయి, ఇవే బాగున్నాయి. ఇప్పుడు మీరు చూసే టమోటాలు వచ్చేసి డబ్బాలో ఇరవై ఎనిమిది రోజుల పాటు నిల్వ ఉంచిన టమోటాలండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. అదేంటి టమోటాలు తక్కువైపోయాయి అనుకుంటున్నారా? నాకు ఆత్రం ఆగక మధ్య మధ్యలో అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉన్నానండి. ఇలా చెక్ చేసేటప్పుడు నాకు డౌట్ వచ్చిందండి, పైకి ఫ్రెష్గా ఉండి లోపల పాడైపోయాయేమో అనిపించి వాటిని కట్ చేశాను. లోపల కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవి ఇరవై ఎనిమిది రోజుల క్రితం తీసుకొచ్చుకున్న టమోటాలు అంటే ఎవ్వరు నమ్మరండి, ఇప్పుడే మార్కెట్ నుంచి తీసుకొచ్చామని చెప్తే నమ్ముతారు. అంత ఫ్రెష్గా ఉన్నాయండి. ఇలాంటి మూతున్న బాక్స్లలో కొన్ని టమోటాలు మాత్రమే మనం స్టోర్ చేసుకుంటాము, ఎక్కువ చేసుకోలేము కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే కిచెన్లో మనకు డోర్స్ ఉండే కబోర్డ్స్ ఉంటాయి కదా అండి, వాటిలో ఇలా న్యూస్ పేపర్ పరిచేసి టమోటాల తొడిమ భాగము కింది వైపుకు ఉండేటట్లు పెట్టుకోవాలి. దీనిపైన న్యూస్ పేపర్ కూడా పరుచుకోవచ్చండి. నేనైతే ఇక్కడ న్యూస్ పేపర్ ఏం పరుచుకోలేదు.
తరు.
తర్వాత కబోర్డ్ డోరుని క్లోజ్ చేసేసుకోవాలండి. ఈ పద్ధతిని కూడా నేను రెండు వారాల పాటు చెక్ చేసిన తర్వాతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. రెండు వారాల తర్వాత టమోటాలు చెక్ చేసింటే షాక్ అయ్యానండి. అసలు రెండు వారాల ముందు దూరగా ఉన్న టమోటాలు ఇప్పటికీ కూడా సేమ్ అలాగే ఉన్నాయండి. నేనైతే షాక్ అయ్యా. ఇంకో రెండు మూడు వారాలు అలాగే వదిలేసినా కూడా ఇలాగే ఉంటాయనిపించిందండి నాకు. నూనె వేసిన పద్ధతి ఒకటి ఫెయిల్ అయింది, మిగతా రెండు సూపర్ సక్సెస్ అయ్యాయండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.